లంబోదరాయ నమః. శ్రీ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. Tarani adhyathmika ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే నామం 34వ నామం అయిన కైకేయీ తనయార్ధిత రామ అనే నామం గురించి తెలుసుకుంటున్నాం. కైకేయీ తనయార్ధిత రామ అంటే కైకేయి యొక్క కొడుకైన భరతునిచే ప్రార్థింపబడిన రామ అని ఈ నామం యొక్క అర్థము. ఇది రెండవ భాగము. భరతుడు వశిష్ఠుడు పంపిన దూతలు తొందర పెడుతున్నారని కేకయ రాజ్యం నుండి తాతగారి కేకయరాజు అనుమతి, కేకయరాజు కొడుకు అంటే వారి మామగారి అనుమతి, అమ్మమ్మగారి అనుమతి తీసుకుని భరతుడు అయోధ్య నగరానికి వచ్చేసరికి అక్కడ దీనస్థితిని గమనించాడు. వెంట వెంటనే ఏమైందో అని తెలుసుకోవడాని కోసం తన తండ్రి మందిరానికి ప్రవేశించాడు. రాజభవనమున తన తండ్రి అయిన దశరథుడు కనబడకపోవటం వలన భరతుడు వెంటనే తల్లి అయిన కైకేయీ దేవిని దర్శించడానికై ఆమె భవనమునకు వెళ్ళాడు. ఇంతవరకు కేకయరాజు దగ్గర ఉన్న భరతుడు తన దగ్గరకు రాగా కైకేయి అతనిని చూచి పట్టలేని ఆనందంతో బంగారు సింహాసనం నుండి ఒక్క యుదుటున లేచి ధర్మాత్ముడైన ఆ భరతుడు కళావిహీనమై ఉన్న తన మాతా గృహమున ప్రవేశించి తన తల్లి యొక్క శుభచరణములకు ప్రణమిల్లాడు. ఆ తరువాత కైకేయి తేజస్వి అయిన ఆ భరతుణ్ణి అక్కున చేర్చుకుని శిరమున మూర్కొని అతనిని ఒడిలో కూర్చుండబెట్టుకుని ఇట్లా ప్రశ్నించింది. నాయనా భరత, పూజ్యులైన తాతగారి ఇంటి నుండి బయలుదేరి ఎన్ని దినములు గడిచినవి? రథముపై వేగముగా పయనించుటచే నీవు త్రోవలో అంతగా అలసిపోలేదు కదా? మీ తాత అయిన కేకయ మహారాజు మేనమామ యుధాజిత్తు కుశలమే కదా? కుమారా, తాతగారి ఇంట సుఖముగానే ఉన్నావు కదా? అన్నీ పూసగుచ్చినట్లు చెప్పుము అని అన్నది. తల్లి కైకేయి తనను ఇట్లు అడిగిన తర్వాత రాజకుమారుడు కమలాక్షుడు అయిన భరతుడు కేకయ రాజ్యమున తాతగారి ఇంట తన అనుభవములన్నింటినీ యథాతథముగా ఆమెకు వివరించాడు. అమ్మా, నేను తాతగారి ఇంటి నుండి బయలుదేరి నేటికి 7 రాత్రులు గడిచినవి. అక్కడ తాతగారు, మేనమామ యుధాజిత్తు మొదలైన వారు అందరూ కుశలమే. శత్రుభయంకరుడైన కేకయరాజు మా తాతగారు నాకు సమృద్ధిగా ధనమును రత్నములు మొదలగు వానిని కానుకగా ఇచ్చారు. అవన్నీయును వాహనములపై వస్తూ దారిలో ఉన్నాయి. నా కొరకు వచ్చిన దూతలు నన్ను తొందర పెట్టడం వల్ల ఆ కానుకల వాహనములను మెల్లగా రమ్మని చెప్పి నేను ముందుగా వచ్చాను. నేను ఇప్పుడు నిన్ను కొన్ని విషయముల గురించి అడుగుతాను, వాటిని గురించి నాకు తెల్పండి. ఓ తల్లి, సుఖావాహమైన నీ బంగారు తల్పము తండ్రిగారు లేకుండా శూన్యముగా ఉన్నదేంటి? మహారాజు గారి పరిజనములు ఎల్లరూ సంతోషముగా లేరేంటి?
మా తండ్రి అయిన దశరథ మహారాజు నా తల్లి అయిన నీ యొక్క భవనమునందే ఎక్కువగా నివసించుచూ ఉంటాడు గదా. ఆయనను దర్శించు నిమిత్తముగా నేడు నేను ఇక్కడికి వచ్చాను. ఆయన ఇక్కడ కనబడడేమి? మా తండ్రి ఎక్కడున్నాడో తెలుపుము. ఆయన పాదములను నమస్కరిస్తాను. మా పెద్ద తల్లి అయిన కౌసల్యాదేవి ఇంటిలో ఉన్నాడా ఏమి? రాజ్యలోభముచే మోహమునకు లోనై ఉన్న ఆ కైకేయి భయంకరమైన అప్రియమైన దశరథుని మరణవార్తను తాను ప్రియమైన దానినిగా భావించుచు ఏమియూ ఎరుగని భరతునకు ఇట్లు ప్రత్యుత్తరమిచ్చింది. నాయనా భరత, నీ తండ్రి అయిన దశరథ మహారాజు గొప్ప మహాత్ముడు, ఎంతో పరాక్రమశాలి, యజ్ఞచరణశీలుడు, సత్పురుషుల పాలిట పెన్నిది. సమస్త ప్రాణులు పొందెడి పరమగతియే మీ తండ్రికి ప్రాప్తించింది. భరతుడు ధర్మ ప్రసిద్ధిచే ఉత్తమమైన ఇక్ష్వాకు వంశమున జన్మించినవాడు. ఆయన హృదయము పవిత్రమైనది. అతడు తల్లి పలికిన ఆ ఘోరవార్తను విని దారుణమైన పితృశోకమునకు లోనై తటాలున నేలపై కూలాడు. అయ్యో తండ్రి, నన్ను వదిలి వెళ్ళితివా అను దయనీయమైన దీనమైన వాక్కును పలుకుచూ విలపించాడు. ఎంతో భుజబలము కలవాడు పరాక్రమశాలి అయిన భరతుడు చేతులను నేలకు కొట్టుచూ నేలపై బడి దొర్లసాగెను. ఆ తరువాత మహా తేజస్వి అయిన భరతుడు పితృమరణ వార్తను విని దుర్భరమైన దుఃఖమునకు లోనై కలత చెందిన మనస్సుతో శోకాక్రాంతుడై విలపించాడు. నా తండ్రి గారి చక్కని ఈ శయ్య ఇంతకు ముందు శరత్కాలమునందు పూర్ణచంద్రునితో విలసిల్లుతున్న నిర్మలాకాశము వలె ఉండేది. అయ్యో, ఆ తల్పమే నేడు దీశాలి అయిన మహారాజు లేనందున చంద్రుడు లేని ఆకాశము వలె నీరెండిపోయిన సముద్ర తీరములాగా వెలవెలబోతున్నది. విజేతలలో శ్రేష్ఠుడైన ఆ భరతుడు అంతులేని దుఃఖమునకు లోనైన వాడై అందమైన తన ముఖమును వస్త్రముతో కప్పుకొని కన్నీరు గారుస్తూ బిగ్గరగా ఏడవసాగెను. అప్పుడు దేవతుల్యుడు, గజము వలె గంభీరుడు, సూర్యుని వలె ప్రతాపశాలి, చంద్రుని వలె ఆహ్లాదకరుడు, గండ్రగొడ్డలి చేత నరకబడిన సాలవృక్షము యొక్క మ్రాను వలె నేలపై పడిపోయి ఉన్నాడు. దుఃఖముతో కుమిలిపోతున్నవాడు అయిన భరతకుమారుని కైకేయి లేవనెత్తి ఇట్లన్నది: రాజకుమారా, లే, లెమ్ము, ఓ యశస్వి, నీవు నేలపై పడి ఇట్లా దొర్లుతున్నావేంటి? నలుగురి చేత గౌరవింపబడు నీ వంటి సత్పురుషులు ఇట్లా దుఃఖింపరు. ఓ కుమారా, ప్రజ్ఞాశాలి, నీ బుద్ధి సదాచారము వేదమార్గమును అనుసరించునట్టిది. అది దానయజ్ఞాదులను నిర్వహించుటకు యోగ్యమైనది. తీవ్రమైన సూర్యకాంతి వలె అది నిశితమైనది. భరతుడు పొంగి పొరలి వస్తున్న దుఃఖముతో భూమిపై అటూ నిటు పొరలాడుచూ చాలాసేపు వెక్కి వెక్కి ఏడ్చాడు. ఆ తరువాత అతడు కొంత నిబ్బరము తెచ్చుకొని తల్లితో ఇట్లన్నాడు: మహారాజు శ్రీరామునకు యువరాజ పట్టాభిషేకమునైనను సంకల్పించి ఉండవచ్చును, లేదా తానే ఒక యజ్ఞమును చేయుటకు తలపెట్టి అయినా ఉండవచ్చును. అందులకే నన్ను త్వరగా అయోధ్యకు రమ్మని పిలిచి ఉన్నాడేమో అని భావించి సంతోషముతో నేను ఇక్కడికి వచ్చాను. నేను అక్కడ అనుకున్నది ఒకటి, ఇక్కడ జరిగినది వేరొకటి.
నా ఊహలు అన్నీ తారుమారైనవి. నా గుండె పగిలిపోయింది. అనుక్షణము నాపై ప్రేమానురాగాలను చూపుతూ నా హితము కోరే నా తండ్రి నాకు కనబడటం లేదు. అమ్మా, నేను వచ్చడి లోపల తండ్రిగారిని కబలించిన ఆ మహావ్యాధి ఏమిటి? మరణకాలమున ఆయన ఎదుట నుండి ఆయన అంత్య సంస్కారములను నిర్వహించిన ఆ రామాది సోదరులు నిజముగా ధన్యాత్ములు కదా. సహజముగా నేను నాన్నగారి దగ్గరకు చేరినప్పుడు ఆయన నన్ను చేరదీసి నా శిరస్సును మూర్గొనుచుండెడివాడు. కానీ ఇప్పుడు నేను ఆయన సమీపమునకు చేరిన మృతుడై ఉండటం ఆయన నన్ను గుర్తించుటయే జరగదు కదా. ఎలాంటి కష్టమైన కార్యములను కూడా అవలీలగా సాధించే నా తండ్రి దుమ్ము కొట్టుకొనియున్న నా శరీరమును తన చేతితో శుభ్రపరుచుతూ ఉండేవాడు. అప్పుడు ఆయన చేతి సుఖస్పర్శ నాకెంతో హాయిగా ఉండేది. ఇప్పుడు ఆ చేయి ఎక్కడా? ఆయన చేతి సుఖస్పర్శను పొందేటి భాగ్యము నాకు ఇంకా కలుగదా? అద్భుతమైన కార్యములను సైతము అవలీలగా సాధించే ప్రజ్ఞామూర్తి అయిన శ్రీరాముడు నాకు అన్న మాత్రమే కాదు, తండ్రి, బంధువు, సర్వస్వము అతడే. నేను ఆయన దాసుడిని. నేను ఇక్కడికి చేరినట్లు వచ్చినట్లుగా వెంటనే ఆయనకు తెలుపుము. మా పెద్దన్నయ్య తండ్రితో సమానుడు, ధర్మమును బాగా తెలిసినవాడు. ఆ శ్రీరాముని పాదములకు నేను ప్రణమిల్లుతాను. ఇప్పుడు ఆ ధర్మాత్ముడే నాకు పరమగతి. నా తండ్రి ధర్మవేత్త, నిత్యము ధర్మము ఆచరించేవాడు, సత్యమునకు కట్టుబడి ఉండేవాడు, దృఢ సంకల్పుడు, పూజ్యుడు, తిరుగులేని పరాక్రమము కలవాడు. అలాంటి నా తండ్రి అవసాన దశలో ఆయన నా కొరకై ఇచ్చిన సందేశమును వినగోరుతున్నాను అని ప్రశ్నించిన భరతునితో కైకేయి జరిగిన వాస్తవమును ఇట్లా చెప్పింది. సమస్త ప్రాణులలో శ్రేష్ఠుడు మహాత్ముడు అయిన ఆ మహారాజు హా రామా, అయ్యో సీత, నాయనా లక్ష్మణ అని విలపిస్తూ స్వర్గస్థుడయ్యాడు. త్రాళ్లచే బంధింపబడిన మహాగజము వలె మృత్యుపాశబద్ధుడైన నీ తండ్రి చివరిగా ఈ మాటలనే పలికాడు. మహాబాహువైన శ్రీరాముడు సీతాలక్ష్మణులతో కూడి వనవాసము నుండి తిరిగి వచ్చినప్పుడు వారిని చూచిన వారే నిజముగా ధన్యాత్ములు. కైకేయి మరొక అప్రియమైన వార్తను పలుకగా విన్న తర్వాత భరతుని ముఖము ఎంతో విషాద ఛాయలు క్రమ్ముకోగా అతడు తల్లిని మరలా ఇట్లా అడిగాడు. కౌసల్యాదేవి సుతుడు ధర్మాత్ముడు అయిన మా పెద్దన్నయ్య శ్రీరాముడు సీతాదేవితో లక్ష్మణునితో కలిసి ఇలాంటి కష్ట పరిస్థితులలో తండ్రి మరణించి ఉన్న ఈ దుస్థితిలో ఎక్కడికి వెళ్ళాడు? భరతుడు ఇట్లా ప్రశ్నించగా అతని తల్లి కైకేయి లోకానికి ఇష్టం లేని శ్రీరాముని వనవాస ఘట్టము భరతునికి ప్రియముగా గూర్చునని తలంచి దానిని యథాతథముగా చెప్పడానికి పూనుకున్నది. కుమార, రాజసుతుడైన శ్రీరాముడు నారచీరలను ధరించినవాడై సీతాలక్ష్మణులు తనతో అనుసరించగా వారితో కలిసి అతడు దండకారణ్యమునకు వెళ్ళాడు. ఆ మాటను విని భరతుడు ఎంతో చలించిపోయాడు. అప్పుడతడు తన ఇక్ష్వాకు వంశమున పుట్టిన వారందరూ అనాచారములను నిరసించెడివారు, సదాచారములను పాటించెడివారు. అలాంటి పరంపరలోని వాడైన శ్రీరాముడు ఏదైనా అకృత్యముకు పాల్పడ్డాడా అని శంకించి తల్లిని ఇట్లు ప్రశ్నించాడు. శ్రీరాముడు ఏ కారణము చేతనైనను బ్రాహ్మణధనమును అపహరించాడా ఏంటి? ఏ పాపము ఎరుగని సంపన్నుని గాని దరిద్రుని గాని హింసించినాడా ఏంటి? ఆయన మనస్సు ఏ పరసతిపైనను పడినదా ఏమిటి? భ్రూణహత్య చేసిన వాని వలె దండకారణ్యమునకు ఏల పంపబడ్డాడు? ఆ తర్వాత చపలచిత్తయైన కైకేయి తన స్త్రీ స్వభావమును అనుసరించి జరిగిన వృత్తాంతమును ఉన్నది ఉన్నట్లుగా అతనికి వివరింప పలికింది. నేను చాలా తెలివిగల దానిని అని గర్వపడుతున్నది మూర్ఖురాలు అయిన కైకేయి తన కుమారుడైన భరతుని యొక్క ప్రశ్నలకు సమాధానంగా సంతోషంతో ఇట్లా పలుకుతున్నది. కుమారా, శ్రీరాముడు ఏ బ్రాహ్మణుని సొత్తును ఏ కొంచెము కూడా అపహరించలేదు, ఏ దోషమును చేయలేదు. ధనికుని గాని దరిద్రుని గాని అతను హింసించలేదు. అతడు ఏ పరసతిని కన్నెత్తి అయినను చూడడు. నాయన భరత, మీ తండ్రి అయిన మహారాజు శ్రీరామునికి యువరాజ పట్టాభిషేకం చేయటానికి నిశ్చయించుకున్నాడు. వెంటనే ఆ వార్త నాకు తెలిసింది. అప్పుడు నేను ఇంతకు ముందు మీ తండ్రి దగ్గర నేను వాగ్దానం చేసి ఉన్న వరద్వయము అంటే రెండు వరాలను అడిగాను. శ్రీరాముని వనవాసమునకు పంపవలసిందిగాను, నీకు యువరాజ పట్టాభిషేకం చేయవలసిందిగాను మహారాజును కోరాను. అప్పుడు నీ తండ్రి తన సత్య ప్రతిష్టను అంటే వాగ్దానమును నిలబెట్టుకోవటాని కోసం శ్రీరాముణ్ణి అడవులకు పంపాడు. అప్పుడు సీతాదేవియు లక్ష్మణుడు కూడా ఆయనను అనుసరించి వెళ్ళారు. ఎంతో ఖ్యాతి వహించిన ఆ మహారాజు తన ప్రియపుత్రుడైన శ్రీరాముడు కనుల ముందర కనబడకపోవటం వల్ల పుత్రశోకము వలన మిగుల పరితప్తుడై స్వర్గస్థుడయ్యాడు. రాజనీతిజ్ఞుడవైన ఓ భరత, నీ కొరకై ఈ విధముగా ఈ సమస్త కార్యమును నేనే నిర్వహించి తిని. కనుక నీవు మహారాజ పదవిని చేపట్టుము. ఓ పుత్ర, నీవు శోక సంతాపములను వీడుము, ధైర్యమును వహింపుము. ఈ అయోధ్య నగరమునకు నిష్కంటకమైన ఈ కోసల రాజ్యమునకు ఇక నీవే అధిపతివి. నాయనా భరత, అందువలన బాగా విధి విధానములను ఎరిగిన వశిష్ఠ మహర్షి మొదలైన ప్రముఖులైన బ్రాహ్మణోత్తములతో కూడి సాటిలేని పరాక్రమశాలి అయిన నీ తండ్రి అయిన మహారాజుకు అంత్య సంస్కారములను నెరుపుము. వెంటనే ఈ కోసల రాజ్య సింహాసనమున అభిషిక్తుడవు కమ్ము అని కైకేయి భరతునికి చెప్పింది. సోదరులైన రామలక్ష్మణులు సీతాదేవి కూడా వనముల పాలైన తీరును, తండ్రి అయిన దశరథుడు మృతుడైన వృత్తాంతమును విని భరతుడు ఎంతో దుఃఖముతో కుమిలిపోయాడు. అప్పుడు అతడు తల్లి కైకేయితో ఇట్లన్నాడు: నేను తండ్రిని కోల్పోయి తండ్రితో సమానుడైన పెద్దన్న అయిన శ్రీరామునికి దూరమయ్యి ఇప్పుడు శోకమున మునిగి ఉన్నాను. అలాంటి దురదృష్టవంతుడైన నాకు ఇంకా రాజ్యముతో పని ఏమి?
మహారాజును పొట్టనబెట్టుకుంటివి, శ్రీరాముణ్ణి అడవుల పాలు చేసితివి. పుండు మీద కారము చల్లినట్టు నన్ను ఎడతెగని దుఃఖములకు గురిచేశావు. నీవు ఈ ఇక్ష్వాకు వంశమును నశింపజేయడానికి కాలరాత్రివై దాపురించావు. నీవు ఇంతటి దుర్మార్గురాలువని తెలియక నిన్ను కట్టుకొని మా తండ్రి మండుచున్న కొరివిని కౌగిలించుకొనినాడు. ఓ పాపాత్మురాల, మా మహారాజును మృత్యువు కౌగిటకు చేర్చిన పుణ్యము నీదే. ఓ కులకలంకిత, ఈ వంశము వారి సుఖములను శాశ్వతముగా నేలపాలు చేసితివి. సత్యసంధుడు మహాయశస్వి అయిన నా తండ్రి దశరథ మహారాజు నిన్ను కట్టుకొనిన నేరమునకు నేడు తీవ్రమైన దుఃఖమున కృంగిపోయి ప్రాణములను కోల్పోయాడు. ధర్మ పరిరక్షణమే పరమావధి గల నా తండ్రి అయిన దశరథ మహారాజును ఎందుకు హతమార్చితివి? నీవు నా అన్న అయిన శ్రీరాముణ్ణి ఇంటి నుండి ఎందుకు వెళ్ళగొట్టావు? అతనిని అడవుల పాలు చేయడానికి హేతువేమిటి? నీవు వ్యర్థముగా ఈ పాడు పని చేశావు. పుత్రశోకమునకు గురి అయి కుమిలిపోతున్న కౌసల్యామాతను, తల్లి సుమిత్రాదేవి, నా తల్లివైన నీ యొక్క పంచన చేరి ఇంకా బ్రతికి ఉండటం దుష్కరం. మా అన్న శ్రీరాముడు ధర్మాత్ముడు, పెద్దలకు సేవలు చేయటంలో ఎంతో నిగ్గుతేలినవాడు. అతడు తన తల్లి అయిన కౌసల్యాదేవిని సేవించినట్లే నీ విషయమున కూడా చక్కని గౌరవాదరములతో ప్రవర్తించేవాడు కదా. అలాగే దూరదృష్టి గల మా పెద్ద తల్లి కౌసల్యామాత ధర్మబుద్ధితో నిన్ను తన సోదరి వలె చూసుకుంటూ ఉండేది కదా. ఓ పాపాత్మురాల, అలాంటి ఉత్తమురాలైన కౌసల్యాదేవి యొక్క తనయుడు మహాత్ముడు అయిన శ్రీరాముని నారచీరలను ధరింపజేసి వనవాసమునకు పంపావు. ఇప్పుడు నీకు ఏమాత్రము విచారం కలగటం లేదా? శ్రీరాముడు అందరిలోనూ నీలో కూడా మంచినే చూసేవాడు. మహాశూరుడు, ధర్మాత్ముడు, సజ్జనులతో వాసిగన్నవాడు. అలాంటి సత్పురుషుని నారచీరలతో వనములకు పంపి ఏమి బావుకొనదలిచితివి? శ్రీరాముని పట్ల నేను ఎలాంటి భక్తి విశ్వాసములను కలిగి ఉన్నవాడనో ఆశాపాతకురాలవైన నీకు తెలియదు. అందువల్లనే రాజ్యలోభముచే నీవు ఈ గొప్ప అనర్థమును తెచ్చిపెట్టావు. నేను తలంతును. పురుషశ్రేష్ఠులైన రామలక్ష్మణులే నాకు నిజముగా శక్తిప్రదాతలు. అలాంటి మహాత్ముల అండదండలు లేకుండా, వారు ప్రత్యక్షంగా ఇక్కడ లేకుండా రాజ్యమును రక్షింపగల శక్తి నాకు ఎక్కడ ఉంటుంది? అంతేకాదు, ధర్మాత్ముడు మహాబలశాలి అయిన మా తండ్రి దశరథ మహారాజుకు శక్తిశాలి అయిన ఆ శ్రీరాముడే సర్వదా పరమాశ్రయుడు. మహారాజు తన ఇహపర సుఖములకు ఆ శ్రీరాముణ్ణే ఆశ్రయించేవాడు. మేరు పర్వతము తన రక్షణ కొరకు తన చుట్టూ వ్యాపించి ఉన్న మేరువనముపై వలె ఆ మహారాజు తన రక్షణకై రాముని మీదనే ఆధారపడి ఉండేవాడు. బలిష్టమైన వృషభము మోయగల కాడి బరువును ఒక లేగదూడ మోయలేనట్లు మహాకార్యదురంధరుడైన దశరథ మహారాజు వహించిన ఈ రాజ్యభారమును నేను నిర్వహింపజాలను. బాలుడైన నాకు అది ఎట్లా సాధ్యమవుతుంది? నాకు ఆ శక్తి ఎక్కడిది?
బుద్ధిబలముచే గాని ఈ రాజ్యమును పాలింపగల శక్తి నాకు ఒకవేళ లభించినా కేవలము పుత్ర వ్యామోహముచే రాజ్యాధికారమునకై ఆరాటపడిన నీ కోర్కెను తీర్చడానికి నేను ససేమిరా అంగీకరించను. శ్రీరామునికి నీయందు మాతృభక్తి లేకపోతే పాపాత్మురాలవైన నిన్ను త్యజించడానికి నేను ఏమాత్రమూ వెనకాడెడివాడను కాను. నీవు పాపాత్మురాలవైన శ్రీరామునకు నీపై మాతృభావము ఉన్నందున నేను నిన్ను త్యజించలేకపోతున్నాను. సన్మార్గమును విడనాడిన ఓ పాపాత్మురాల, ఇంటికి పెద్ద కొడుకును కాదని చిన్న కొడుకుకు రాజ్యాధికారము అప్పగించవలెననడి దుర్బుద్ధి నీకు ఎట్లా కలిగింది? ఈ ఇక్ష్వాకు వంశమున మన పూర్వులందరూ జ్యేష్ఠునికే రాజ్యాధికారమును అప్పగించుతూ వచ్చిరి. అదే మన వంశ సాంప్రదాయము. మిగిలిన సోదరులందరూ ఆ పెద్దవానికి విధేయులై ఆయనను అనుసరించుచూ ఉండేవారు. ఓ క్రూరాత్మురాల, పరంపరగా వస్తున్న ఆ రాజధర్మములను నీవు ఎరగవేమి? నీకు తెలియవని నేను అనుకోను. ఒకవేళ ఆ రాజధర్మము కొంత తెలిసినా నీకు దాని అందు ఆదరభావము లేదని నేను అనుకుంటున్నాను. పెద్దవాడు రాజ్యాభిషిక్తుడైతే అవిచ్ఛిన్నముగా వస్తున్న రాజధర్మము ఇది రాజులందరికీ సమానంగా వర్తిస్తుంది. ఇక్ష్వాకు ప్రభువులు దీనిని విశేషంగా పాటిస్తారు. ధర్మరక్షణకై దీక్ష వహించిన వారు, వంశ చరిత్రలచే వాసికెక్కిన వారు అయిన ఇక్ష్వాకు ప్రభువుల సచ్చరిత్ర గౌరవము ఈ సందర్భమున నీ వలన దెబ్బతింది. నీవు జన్మించిన కేకయ వంశమునకు చెందిన పూర్వరాజులు కూడా సచ్చరిత్ర గలవారే. కాని నింద్యమైన ఈ బుద్ధిమోహం నీకు ఎట్లా దాపురించింది? ఓ పాపబుద్ధి గలదానా, నేను మాత్రము నీ కోర్కెను నెరవేర్చను. రాజ్యాధికారం నేను చేపట్టను. నీవు పూనుకొనిన ఈ కార్యము నా జీవితమునకే ముప్పుగూర్చును. నీకు అప్రియమే అయినా నేను చేయబోవుచున్న కార్యము గూర్చి విను. నేను ఇప్పుడే వెళ్ళి పుణ్యపురుషుడు, ఆత్మీయులందరికీ ప్రియమైన వాడు అయిన నా సోదరుడు శ్రీరాముణ్ణి వనముల నుండి తీసుకుని వస్తాను. శ్రీరాముని తీసుకుని వచ్చిన తర్వాత మహాతేజస్వైన ఆ మహాత్మునికి నేను దాసుడనవుతాను. ఇది త్రికరణ శుద్ధిగా తీసుకున్న నా నిర్ణయము. మహాత్ముడైన భరతుడు తన మాటల ఈటెలతో కైకేయికి వ్యధగురుస్తూ ఇట్లా పలికాడు. ఆ తర్వాత శోకాతురుడై అతడు పర్వత గుహలలోని సింహములాగా గర్జించాడు. భరతుడు ఆ విధంగా తన తల్లిని నిందించిన తర్వాత ఎంతో బాధతో, ఎంతో కోపంతో ఆమెతో మరలా ఇట్లన్నాడు. ఓ క్రూరురాలా, దుర్మార్గురాలా, ఓ కైకేయి, నీవు ధర్మభ్రష్టురాలవు కనుక ఈ రాజ్యము నుండి వెడలిపో. మృత్యువు పాలైన రాజు కొరకు నీవు ఏడవవద్దు. నేను మరణించినట్లు భావించి నీ జీవితాంతము ఏడువుము. దశరథ మహారాజు పరమధర్మాత్ముడు. శ్రీరామచంద్రుడైతే సాక్షాత్తుగా ధర్మస్వరూపుడే. అలాంటి సత్పురుషులు నీకు చేసిన అపకారమేమి? ఈ వంశ వినాశనమునకే కారకురాలివై నీవు భ్రూణహత్య తుల్యమైన మహాపాపమును నీ తలపైకి ఎత్తుకుంటివి. ఇంక నీకు నరకమే గతి. తండ్రిగారికి ప్రాప్తించిన స్వర్గమైతే నీకు దక్కదు. నీవు సకల ప్రాణులకు ప్రేమపాత్రుడైన శ్రీరాముని వనవాసమునకు పంపడం నా తండ్రిని పరలోకమునకు చేర్చడం అనే ఘోర కార్యములను చేయడం ద్వారా మహాపాపమునకు ఒడిగట్టావు. ఈ ఘోర పాప ఫలము నిన్నేగాక నీ కొడుకునైనందుకు నన్ను వెంటాడుతుందేమో అని భయంగా ఉన్నది. నీ కారణంగా నా తండ్రి మృత్యువు ముఖమునకు చేరాడు. నీ వలననే శ్రీరాముడు అడవుల దారి పట్టాడు. నీ నిమిత్తముగానే ఈ లోకమున నేను అపకీర్తి పాలయ్యాను. నీవు నాకు తల్లి రూపమున ఉన్న శత్రువువు, క్రూరురాలవు, రాజ్యలోభముతో మంచి చెడ్డలను మరిచావు, పతిహత్యకు పాల్పడ్డావు. అందువల్ల ఇక నీతో నేను మాట్లాడను. వంశమునకే మచ్చదెచ్చిన నీ కారణంగా కౌసల్య, సుమిత్ర మొదలైన తల్లులందరూ మహా దుఃఖమున కుమిలిపోతూ ఉన్నారు. అశ్వపతి అంటే కేకయ మహారాజు గొప్ప ధర్మప్రభువు, ఎంతో బుద్ధిమంతుడు. నీవు ఆయన వంశమున చెడబుట్టావు. పుట్టిన వంశమునకే కలంకమును తెచ్చిన రాక్షసివి నీవు. కాబట్టి నీవు ఆయన కూతురని చెప్పుకునే అర్హతనే కోల్పోయావు. పరమధార్మికుడు, సర్వదా సత్యనిరతుడు అయిన శ్రీరాముని నీవు అడవులలో పడవేశావు. నా తండ్రిని పుత్ర దుఃఖమున ముంచి ఆయన ప్రాణములనే బలిదీసుకున్నావు. నీవు చేసిన ఈ పాడు పనుల వలన నేను తండ్రి లేని వాడనయ్యాను, సోదరులకు దూరమైతిని, లోకనిందకు గురి అయ్యాను, అందరికీ అప్రియుడినయ్యాను. ఓ పాపాత్మురాల, కౌసల్యాదేవికి పుత్రుని నుండి ఎడబాటు గూర్చావు. పతి వియోగము కలిగించి ఆమెకు వైధవ్యము తెచ్చిపెట్టావు. ఇట్టి దుర్మార్గురాలవైన నీకు ఇంకా ఏ లోకము ప్రాప్తిస్తుంది? నీవు నరకమునకే అర్హురాలవు. ఓ మూర్ఖురాల, కౌసల్య తనయుడైన శ్రీరాముడు నాకు అన్న, జ్యేష్ఠుడు, తండ్రి వంటివాడు, జితేంద్రియుడు, బంధువులకు పెన్నిది. ఆపాదమస్తకము వరకు గల అంటే అన్ని అవయవములలో ప్రవహించెడి రక్తములలో పాలు పంచుకొనుచు ఆమె హృదయ సంస్కారములను గ్రహించి హృదయమునందలి ఆత్మస్థాన పవిత్రతను పొంది ఆమె తనువు నుండి పుత్రుడు జన్మిస్తాడు. ఈ విధముగా జన్మనిచ్చిన తల్లికి పుత్రుడు ప్రాణతుల్యుడు. అందువల్ల జననికి పుత్రుడు ప్రియతముడు. తక్కిన బంధువులందరూ ఆమెకు అతని తరువాతి వారే. పూర్వము ఒకానొకప్పుడు ధర్మజ్ఞురాలు భూమి దున్నినప్పుడు కలిగెడి కష్టములను ఎరిగినదియు దేవతలందరిచే పూజింపబడినది అయిన కామధేనువు తన పుత్రులు అంటే వృషభములు భూలోకమున కాడిని మోయుచు పొలమును దున్నుచు వ్యవసాయ శ్రమచే స్పృహదప్పి ఉండగా చూసింది. ఆ కామధేనువు తన ఇద్దరు పుత్రులు రెండు వృషభములను భూలోకమున మధ్యాహ్నము వరకు పొలము దున్ని అలసిపోయి ఉండటం చూసి పుత్రశోకముతో కన్నీరు గారుస్తూ ఏడవసాగింది. అదే సమయమున మహాత్ముడైన దేవేంద్రుడు ఆ ధేనువు యొక్క క్రింది భాగమున వెళ్లుతూ ఉన్నాడు. అప్పుడు ఏడుస్తున్న ఆ ధేనువు యొక్క కన్నీటి బిందువులు, సువాసన గల ఆ కన్నీటి చుక్కలు ఆ ఇంద్రుని దేహముపై పడ్డాయి. అంతటా దేవతల ప్రభువైన ఆ ఇంద్రుడు తన శరీరముపై పడిన ఆ పవిత్ర పరిమళ బిందువులను చూసి అవి శ్రేష్టమైన కామధేనువునకు సంబంధించినవే అనుకొని అప్పుడు ఇంద్రుడు ఆకాశము వైపు పరికించి చూడగా అక్కడ నిలబడి ఉన్న కామధేనువు కనిపించింది. ఎంతో దైన్యముతో దుఃఖిస్తూ ఏడుస్తున్నది. దేవతలకు ప్రభువు వజ్రపాణి అయిన ఇంద్రుడు లోక ప్రసిద్ధిగన్న కామధేనువును ఆ విధముగా శోక సంతాపమునకు గురి అయి ఉండటం చూచి వెంటనే ఉద్విగ్నుడై చేతులు జోడించి ఆ ధేనువుతో ఇట్లన్నాడు. అందరికీ హితము చేసే ఓ గోమాత, మా దేవతలలో ఎవరి నుండైనను తీవ్రమైన భయంకరమైన పరిస్థితి నీకు ఎదురుకాలేదు కదా? ఇంతకును నీ శోకమునకు కారణమేమిటి తెలుపుము. ధీశాలి అయిన దేవేంద్రుడు ఇలా అడగగా అంతటా దీనురాలైన కామధేనువు వాక్య విశారదుడైన ఆ ఇంద్రునితో ఇట్లంటుంది. ఓ దేవేంద్ర, పాపము శమించుగాక. మీలో ఎవరి నుండైనను నాకు భయపడవలసిన పరిస్థితులు కలగలేదు. నా పుత్రులైన వృషభములు సంకట స్థితులలో పడి దుఃఖమగ్నులై ఉన్నారు. అందుకే నేను బాధపడుతున్నాను. ఓ సురప్రభు, సహజముగానే ఈ వృషభములు బక్కచిక్కి ఉన్నవి. అంతేకాక ఆదుకొను వారు లేక అలమటిస్తూ ఉన్నవి. పైగా ఎండకు సుడిగొట్టుకుని ఉన్నవి. మీదు మిక్కిలి దయలేని రైతు చేతిలో బడి వ్యవసాయ పరిశ్రమచే డస్సి ఉన్నవి. ఇలాంటి నా పుత్రుల దుస్థితిని చూచి వగచుచున్నాను. నా కడుపున పుట్టిన ఈ సుకుమారులు అంతులేని ఈ బరువును మోయలేక దుఃఖమున కృంగిపోతున్నారు. వారి అవస్థను చూచి నాలో దుఃఖము పొంగి పొరులుచున్నది. తల్లికి పుత్రుడు ప్రాణతుల్యుడు కదా. ఆమెకు అతనికంటే ప్రియమైన వాడు ఎవరూ ఉండరు. ఆ కామధేనువు యొక్క పుత్రులు అంటే ఎద్దులు అసంఖ్యాకముగా ఈ ప్రపంచమందు అంతటను వ్యాపించి ఉన్నారు. అయినను ఇద్దరు పుత్రులు మిగుల శ్రమకు గురి అవటం వల్ల కామధేనువు ఏడుస్తూ ఉండటం చూచి ఇంద్రుడు లోకమున పుత్రుని కంటే ప్రియమైన వాడు వేరొకడు ఉండడు అని తలంచాడు. కామధేనువు లోకహితమునకు పాటుపడునది. అందరి ఎడల సమభావముతో ప్రవర్తించే లక్షణము గలది. సకల సంపదలకు పెన్నిది అయినది. స్త్రీ స్వభావమును బట్టి సంతానముపై మమకారము గలది. అలాంటి కామధేనువు తనకు వేల కొలది పుత్రులు ఉన్నా ఒక ఇరువురు పుత్రుల కోసమే ఇంత పరితపిస్తుంది. ఇంకా ఏకైక పుత్రుడైన శ్రీరాముని యొక్క ఎడబాటుకు కౌసల్యమాత ఎట్లా తట్టుకుంటుంది? ఒక్కగానొక్క కొడుకు గల కౌసల్య సాధ్విని పుత్రశోకమునకు గురిచేసితివి. అందువల్ల నీవు ఈ లోకమునందేగాక పరలోకమునందు శాశ్వతముగా దుఃఖముల పాలవుతావు. నేను అన్నయ్యైన శ్రీరామునికి ఈ రాజ్యమును అప్పగించి ఆయనకు సేవలు చేస్తాను. తండ్రిగారికి ఊర్ధ్వలోక లాభములకై అంత్య సంస్కారములను నడుపుతాను. త్రికరణ శుద్ధిగా చెప్తున్నాను, ఇందులో సంశయమునకు తావులేదు. దీనివలన నీ మూలమున నాకు వచ్చిన కలంకము తొలగుతుంది. నాకు కీర్తి ప్రతిష్టలు అబ్బుతాయి. మహాబలశాలి కౌసల్యతనయుడు అయిన శ్రీరాముణ్ణి ఇక్కడికి రప్పించి రాజ్యమునప్పగించి నేనే స్వయముగా మునీశ్వరులు నివసించే వనములకు వెళ్తాను. దుష్ట సంకల్పములు కల ఓ పాపాత్మురాలా, ప్రజలు దుఃఖముతో గొంతు పెగలని వారై కన్నీరు మున్నీరు కారుస్తూ నన్ను చూస్తూ ఉండగా నీవు నా నెత్తిపై మోపిన ఈ పాపభారమును నేను మోయజాలను. ఇలాంటి పాపాలకు ఒడిగట్టిన నీవు నీకై నీవే దండకారణ్యముల దారి పట్టుట మంచిది.
లేదా అగ్నిలో దూకి గాని మెడకు ఉరిపోసుకొని గాని మరణించు. నీకు వేరే గతి లేదు. నిరుపమాన పరాక్రమశాలి అయిన శ్రీరాముడు రాజ్యాధికారము చేపడితేనే నా కలంకము తొలగిపోతుంది. అప్పుడు నేను కృతార్థుడనవుతాను. భరతుడు ఈ విధముగా పలుకుతూ దెబ్బతిని రెచ్చిపోయి బుసలు కొడుతున్న పాములాగా నిట్టూర్పులు విడుస్తూ తోమరముతో అంకుశముతో పీడింపబడిన ఏనుగులాగా నేలపై పడిపోయాడు. ఆ తర్వాత పరంతపుడైన భరతుని యొక్క కన్నులు ఎర్రబారాయి. ధరించి ఉన్న వస్త్రములు చెదిరినాయి. ఆభరణములు అన్నీ చెల్లాచెదురయ్యాయి. అప్పుడు ఆ రాజకుమారుడు ఉత్సవములు ముగిసిన తర్వాత దించి వేయబడిన ఇంద్రధ్వజము వలె నేలపై పడిపోయాడు. మిగతా భాగం వచ్చే వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Tarani adhyathmika ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. లోకా సమస్త సుఖినో భవంతు. కృష్ణార్పణం.